శివాయ గురవే నమః। గురుత్వం విస్తారం క్షితిధరపతిః పార్వతి నిజాత్ నితంబద్దాచ్ఛిద్య త్వయి హరణరూపేణ నిదధే అతస్తే విస్తీర్ణో గురునయమశేషాం వసుమతీం నితంబ ప్రాగ్భారః స్థగయతి లఘుత్వం నయతి చ। అమ్మవారి పిరుదులని ఈ శ్లోకంలోని చక్కగా వర్ణించారు। శివాయ గురవే నమః। కరీంద్రాణాం శుండాన్ కనకకదళీకాండపటలీం ఉభాభ్యాం ఊరుభ్యాం ఉభయమపి నిర్జిత్య భవతి సువృత్తాభ్యాం పత్యుః ప్రణతి కఠినాభ్యాం గిరిసుతే విధిజ్ఞే జానుభ్యాం విబుధ కరికుంభద్వయమసి। తల్లి, నీ తొడలు అరటి స్తంభాల్ని ఏనుగు తొండాల్ని జయించేటంత నునుపుగా మెత్తగా ఉంటాయి। ఇందులోని అమ్మవారి యొక్క తొడల అందాలని చక్కగా వర్ణించారు। శివాయ గురవే నమః। పరాజేతుం రుద్రం ద్విగుణశరగర్భౌ గిరిసుతే నిషంగౌ జంఘే తే విషమ విశిఖో బాఢమకృత యదగ్రే దృశ్యంతే దశశరఫలాః పాదయుగళీ నఖగ్రచ్ఛద్మానః సురమకుటసాణైక నిశిత। అమ్మా పార్వతీదేవి, శివుని మీద పగతో ఉన్న మన్మధుడు ఆయన పైకి నిన్నెలా ప్రయోగించాడంటే నీ పిక్కల అందాన్ని ఈశ్వరుడు పొందేలా చేసి అని చెప్పాలి। అవి ఎంత అందంగా ఉన్నాయంటే నీ పిక్కలనే అమ్ముల పొదలో ద్విగుణీకృతమైన 5 బాణాలు ఉంచి దేవేంద్రాదుల కిరీటాల మీద సానబెట్టి నీ పాత గోళ్ళు అనే మొలకలు వాటికి అమర్చి మొత్తంగా 2 అమ్ముల పొదలతో శివుణ్ణి ఎదుర్కోవడానికి వ్యూహరచన చేశాడా అన్నట్లు ఉన్నాయమ్మా। శివాయ గురువే నమః। శృతీనాం మూర్ధానో దదతి తవ యౌ శేఖరతయా మమాప్యేతౌ మాతః శిరసి దయయా దేహి చరణౌ యయోః పాద్యం పాదః పశుపతి జటాజూటతటినీ యయోర్లాక్షార్లక్ష్మీః అరుణహరిచూడామణిరుచిః। భగవతి, శివ జటాజూటంలోని గంగ నీ పాదాలను కడుగుతూ ఉంటుంది। విష్ణువు శిరసు మీద ఉండే చూడామణి కాంతియే నీ పాదాల యొక్క పారాణి అయి ప్రకాశిస్తూ ఉంటుంది। వేదాలకే తలల వంటి అయిన ఉపనిషత్తులు సదా నీ పాదాల్ని తమ తలలు దాలుస్తూ ఉంటాయి। అటువంటి నీ పాదాలను నా శిరస్సు మీద కూడా ఉంచు తల్లి। శివాయ గురవే నమః। నమో వాకం బ్రూమో నయన రమణీయాయ పదయో తవాస్మై ద్వంద్వాయ స్ఫుటరుచిరసాలక్తకవతే అసూయతి అత్యంతం యదభిహననాయ స్పృహయతే పశూనామీశానః ప్రమదవన కంకేళితరవే।
శ్రీదేవి యొక్క పాదాలు గొప్ప శక్తి గలవి. అవి ఎంత శక్తి గలవంటే వృక్ష సామ్రాజ్యంలో కంకేళి అంటే అశోక వృక్షం కేవలం పతివ్రతల పాదస్పర్శ అంటే తాకిడి లేదా తాడనం వల్ల మాత్రమే పుష్పిస్తుంది. ఇటువంటి కంకేళిలను పుష్పింపజేసే శక్తి కేవలం పార్వతీదేవికి మాత్రమే ఉన్నదని శంకరుల వారు ఈ శ్లోకంలో స్పష్టంగా చెప్తున్నారు. శివాయ గురవే నమః. మృషా కృత్వా గోత్రస్ఖలనం అధ వైలక్ష్యనమితం లలాటే భర్తారం చరణకమలే తాడయతి తే చిరాదంతః శల్యం దహనకృతమున్మూలితవత తులాకోటిక్వాణైః కిలికిలితమీశానరిపుణాః. ఈ శ్లోకంలో అమ్మవారు అలక వహిస్తుంది. ఆ అలకం తీర్చుటకు వచ్చిన శివుణ్ణి అమ్మవారు కొట్టగా అది చూసి చాలా ఆనందపడ్డాడు మన్మధుడు. ఎందుకంటే తన శత్రువు తన్నబడ్డాడే అని ఆనందంతో నవ్వాడా అన్నట్లుగా అమ్మవారి యొక్క నూపురాలు కిణకిణమని మోగుతాయి అని చెప్పారు ఈ శ్లోకంలో. శివాయ గురవే నమః. హిమానీ హంతవ్యం హిమగిరి నివాసైక చతురౌ నిశాయాం నిద్రాణాం నిశిచరమ భాగే చ విసదౌ వరం లక్ష్మీ పాత్రం శ్రియమతి సృజంతౌ సమయినాం సరోజం త్వత్పాదో జనని జయతశ్చిత్రమిహ కిం. లక్ష్మీదేవి ఆసనం కమలం. ఆ కమలం మంచు, రాత్రి అనే రెండు ప్రధాన శత్రువుల కారణంగా వాడిపోవడం లేదా ముడుచుకుపోవడం జరుగుతుంది. మరి అమ్మవారి పాదకమలాలు నిరంతరం మంచుకొండపైనే నడుస్తూ ఉంటాయి. రాత్రులందు సైతం ఆ మంచుకొండపైనే పవళిస్తాయి. అయితే ఈ పాదపద్మాలకు మాత్రం వాడిపోవడం, ముడుచుకుపోవడం వంటివి తెలియదు. పగటి కాంతి ఎరుపు, రాత్రి కాంతి నీలం, ఈ రెండు వర్ణాలు కలిస్తే ఎలా ఉంటుందో అలా ఉన్నాయట అమ్మవారి పాదాలు. శివాయ గురవే నమః. పదంతే కీర్తీనాం ప్రపదమపదం దేవి విపదాం కథం నీతం సద్భిః కఠిన కమటీ కర్పరతులాం కథం వా పాణిభ్యాం ఉపయమన కాలే పురభిదా యదాదాయన్యస్తం దృషది దయమానేన మనసా. అమ్మవారి మృదువైన పాదాల గురించి ఇక్కడ వర్ణిస్తున్నారు. ఈ అమ్మవారి మృదువైన పాదాలను ముట్టుకుంటేనే కందిపోతాయేమో అని శివుడు చాలా ప్రేమగా చూసుకుంటున్నప్పుడు అలాంటి సుకుమారాలైన నీ పాదాలను కఠినాతి కఠినమైన తాబేలు చిప్పల్లా ఉన్నాయని కొందరు వర్ణించారమ్మా. అంత మాట ఎలా అనగలిగారో? శివాయ గురవే నమః. నఖైర్నాకస్త్రీణాం కరకమల సంకోచ శశిభిః తరూణాం దివ్యానాం హసత ఇవ తే చండి చరణౌ ఫలాని స్వహస్తేభ్యః కిసలయ కరాగ్రేణ దదతాం దరిద్రేభ్యో భద్రాం శ్రియమనిసమన్హాయ దదతౌ.
స్వర్గంలోని కల్పవృక్షం కేవలం దేవతల కోరికలను మాత్రమే తీర్చగల శక్తి గలదై ఉండగా, అమ్మవారి కాలి గోళ్ళు ఈ 14 లోకాల్లోని ప్రాణుల కోరికలను తీరుస్తూ కల్పవృక్షం కన్నా మిన్నగా భావిస్తున్నాయట. ఈ నఖములు పున్నమి చంద్ర కాంతిలో ప్రకాశిస్తున్నాయట. అంటే అమ్మవారి కాలి గోళ్ళు అంత స్వచ్ఛంగాను ధవళ వర్ణంతోనూ ఉన్నాయని కవి ఇక్కడ చెప్తున్నారు. శివాయ గురవే నమః. దదానే దీనేభ్యః శ్రియమని సమాసాను సదృశి అమందం సౌందర్య ప్రకరమకరందం వికరతి తవాస్మిన్ మందారస్తబక సుభగే యాతు చరణే నిమజ్జన్మ జీవః కరణచరణః చచ్చరణతాం. అమ్మవారి పాదద్వయం ఒక పువ్వుల గుత్తి వలె కనిపించడంలో శంకరులు ఆమెను ఇలా ప్రార్థిస్తున్నారు. కల్పవృక్షం యొక్క పువ్వులు మందార పువ్వులను కలిపితే ఎంత సొగసుగా ఉంటాయో అంత అందంగా ఉన్నాయట అమ్మవారి పాదాలు. పువ్వులు అనగానే అందులో మకరందం కూడా ఉంటుంది కదా. ఆ మకరందాన్ని పంచజ్ఞానేంద్రియాలతో మనస్సును కూడా చేర్చి 6 పదములు కలిగిన తుమ్మెదగా అమ్మవారి పాదద్వయం దాగిన మకరందాన్ని గ్రోలమని అభిలషిస్తున్నారు.